ఎలక్కాయలు ఇవి ఎవరింటికి వెళ్తే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వాళ్ళ చెట్టుకి కాసిన కాయలంటండి. కాస్త ఎక్కువ ఇచ్చారు. పండి చాలా బాగున్నాయి. ఎలక్కాయలు గుజ్జు కూడా పచ్చడి చేసుకోవచ్చు, పెరుగు పచ్చడి చేసుకోవచ్చు. ఇంకోటి తెలుసా మీకు, ఇందులో పంచదార కానీ బెల్లం కానీ కాస్త సమపాళ్ళలో కలిపి ఎవరికన్నా పెట్టారనుకోండి, అదొక అద్భుతమైన స్వీట్ అవుద్ది. శ్రీలంక వెళ్ళినప్పుడు మాకు ఒక కామట్ల పెద్దనాన్నగారు పెట్టారనమాట. నేను మరి మేమందరం అక్కడ సీజన్లో ఫ్రూట్స్ కొనుక్కుంటే ఆయన ఎలక్కాయ కొన్నారు. ఈ పెద్దనాన్నగారు ఏంటి ఎలక్కాయ కొన్నారు అని చూస్తే ఆయన పంచదార కలిపి అందరికీ పెట్టారండి. నిజంగా అదొక మధురమైన పదార్థం, నేను ఎప్పటికీ కూడా మర్చిపోను. ఇది ఎలాగా అని చెప్పేసి వాళ్ళని అడిగితే ఆవిడ అన్నారు, గుజ్జు తీసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెడితే బాగుంటుందండి, పచ్చడి చేసుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు అన్నారు. దీన్ని ఇప్పుడు బద్దలు కొట్టి దీన్ని గుజ్జు భద్రపరుద్దాం. కాయలన్నీ భలే పండిపోయినండి. కరిమింగిన వెలగపండు అని చెప్పేసి ఒక సామెత ఉంటుంది, మీకు తెలుసా? ఏనుక్కి వెలగపండు ఇస్తేనంట పైన తొక్కంతా అలా ఉంటుందంట, కానీ లోపల గుజ్జు మాత్రం మూడో కంటికి తెలియకుండా తినేస్తుందంటండి. సామెత చెప్తారు, కరిమింగిన వెలగపండు వలె ఏమీ కనిపించట్లేదు, మొత్తం అంతా హరించుకుపోయింది అన్నదానికి ప్రత్యామ్నాయంగా మీకు తెలిసే ఉంటుంది. ఇప్పుడు ఈ గుజ్జు అంతా వలిచి మనం డీప్లో పెట్టుకుంటే కాస్త ఉప్పు పసుపు కలుపుకొని అలా అయినా చేసుకోవచ్చు, లేకపోతే బెల్లం వేసుకుని తింటేనే బాగుండే బాగుండేటట్టుగా ఉంది దీన్ని చూస్తే. దీంతో చారు కూడా చేసుకోవచ్చండి. ఎందులోనే సరే కొంచెం పులుపు, దీన్ని పులుపు కింద వాడినా, ఏ వంకాయ కూరలో పులుపు వాడినా కూడా చాలా బాగుంటుంది అసలు. కొన్ని కొన్ని టేస్ట్లు తినాల్సిందే, మనం నోటితో చెప్పలేం. వాటిని చక్కగా వండే విధానంగా వండుకొని మనం ఎంజాయ్ చేయాలి. ఇవన్నీ సీజనల్గా వచ్చే ఎన్నో మహా అద్భుతమైన పోషకాలు గల దేవుడు మనకి ప్రసాదించిన వరాలు. వీటిని అన్నిటినీ మనం మర్చిపోయి ఫాస్ట్ ఫుడ్లకి రకరకాల తిండ్లకి అలవాటు పడ్డామండి. ఇవన్నీ తింటే వీటి వల్ల వచ్చే ఆరోగ్యం బలం వేరేగా ఉంటుంది. నిజంగా నిజం ఇది.
ఆ కాయలన్నీ చక్కగా బద్దలు కొట్టేసి మధ్యలోకి తీస్తే ఇంత గుజ్జు వచ్చింది, అంత చెత్త వచ్చింది. నోట్లో పెట్టుకుంటే సేమ్ టు సేమ్ చింతపండు అండి, ఈక్వల్ టు చింతపండు. వెలక్కాయ చారు కూడా పెట్టుకోవచ్చు, ఏం లేదు, మామూలు పులుపు మీద వెయ్యి రెట్లు ఇమ్యూనిటీ పవర్. ఇలాంటివి తింటే ఇలాంటివి తింటే దగ్గు వచ్చేస్తుంది, అది కాదండి కరెక్టు. ఇలాంటివి తింటే మనకి ఇమ్యూనిటీ పవర్ పెరుగుద్ది. కొన్ని అయితే ముక్కల్లో అయినాయి కానీ కొన్ని అయితే నెమ్మదిగా తీస్తే కాయ కాయలా వచ్చిందండి. ఇది వంకాయ ఇగురులో వేసుకోవచ్చు, చారు చారు పెట్టుకోవచ్చు, నాలుగు పచ్చిమిర్చి వేపుకొని పచ్చడి చేసుకోవచ్చు. ఎంత బాగుంటుంది అసలు. మనం వినాయక చవితికి పెడతాం కదా వెలగపళ్ళు, వినాయకుడికి సాక్షాత్తు వినాయకుడికి ఇష్టమైన ఆరోగ్యకరమైన వెలగపండు దొరికినప్పుడల్లా సాధ్యమైనంత వరకు మనం ఇలా తెచ్చుకుని వాడుకోవచ్చండి. నిజంగా నేను నోట్లో పెట్టుకుంటే చింతపండులానే ఉంది, ఏమీ తేడా ఉండదు అసలు. ఇలా మనకి మంచి విటమిన్స్ ఉంటాయి, ఎన్నో రకాల పోషకాలు ఉంటాయండి ఇందులో. ముఖ్యంగా విటమిన్ సి ఎంతో మన శరీరానికి అవసరమైన విటమిన్ సి దీని నిండా ఉంటుందండి. వీలైనప్పుడల్లా తప్పకుండా దొరికినప్పుడల్లా యూజ్ చేసుకుందాం మనం. ఒక ప్లాస్టిక్ బాక్స్లో వేసేసాను నేను. ఏవైతే ఇందులో ఉప్పు కానీ పసుపు కానీ అట్లా ఏం వేయలేదు. డీప్లో పెడితే ఎన్ని రోజులైనా ఉంటుందని నమ్మకం ఉంది నాకు. చింతపండు ముద్ద, వెలగ చింతపండు ముద్ద అని చెప్పడం ఈ వారం రోజులు వాడేసి ఇంట్లో వాళ్ళకి పెట్టేయడం, అదే నా ధ్యేయం. కానీ ప్రొద్దునే లేచి ఇందులో కాస్త బెల్లం పొడి కలిపి అందరికీ ఫస్ట్ స్వీట్ తినిపిస్తా, వెలగ వెలగపండు స్వీటు. ఆ తర్వాత అయినా కూర చారు ఏదైనా. మంచి పోషక విలువలున్న వెలగపండు తినండి, తినిపించండి, ఆరోగ్యంగా ఉండండి. Close the box, freezer in a deep. Okay.